హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు?
ఒక కోతి పిల్ల.
బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది
ఒరే కోతి పిల్లోడా,
టైం అయితే ఆరున్నర అయిందండి. ఇప్పుడే లేచాము. చలి మాత్రం మామూలుగా లేదండి. మేము చేసుకున్నది కూడా ఏసీ కాదు, నార్మలే. మా వాళ్ళు అయితే రాత్రి ఇద్దరు స్వెటర్లు ఇప్పేసారు. నైట్ చలి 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 నొక్కుతా ఉన్నారు. మా ఫ్రెండ్కి అయితే వేసాను. మా కోతోడేమో వేసుకోలే, స్వెటర్ కప్పుకొని అయితే ఉన్నాడండి.
ఒరే
ఇంకా ఒక అరగంటలో అయితే ఊరికైతే వెళ్తాను. ఇక్కడ తిప్పాయిపారంలో దిగుతానండి.
కుక్క పిల్లోడా, కుక్క పిల్లోడా, బేబీ ఆడుకున్నావా?
కుక్కకి యాడికి రా పోయేది? అరే యాడికి నని యాడికి పోతున్నాం? ఎవరు అయ్యకాడికి పోయేది? అయ్యకాడికి పోయేది ఎవరు? అయ్యకాడికి పోయేది.
ఇంకా మా వాళ్ళు అయితే నైట్ ప్రశాంతంగా నిద్రపోయారండి. నేను అసలు పడుకోలేదు, జస్ట్ పడుకున్నాను తప్పించి వన్ అవర్ అసలు నిద్రే రాలేదండి. సేఫ్గా వెళ్తామా లేదా అనేసి అనుకుంటూ అయితే ఫైనల్గా అయితే వచ్చాము. మా స్వామి అయితే ఇక్కడ తిప్పాపురంలో వెయిట్ చేస్తూ ఉన్నారండి. వచ్చేసారు. మేము దిగగానే బ్యాగ్లు అయితే రిసీవ్ అయితే చేసుకున్నారండి. ఇంకా ఊరికైతే బయలుదేరాము.
బస్ అయితే దిగేసామండి. మా స్వామి అయితే వచ్చారు. Going to village. మావాడు వాళ్ళ అయ్యా అయ్యా అని అడుగుతున్నాడు. ఎవరు అయ్యా? అయ్యా పడిపోతావా? పోయేది ఎక్కడికి పండి. ఈ కుక్కలేదు కొన్ని కార్లు అమ్మటి బండ్లు అమ్మటి పడుతున్నాయి. మొన్నటనే నైట్ టైంలో ఒక ఆయన పాపం కుక్కలు అమ్మటి పడతా స్పీడ్ పోయి గోడ గుద్దుకున్నాడు. అట్లా అంటే ఈ కుక్కలతోటి గోల.
మీరు చెప్తే నమ్మరండి, ఉదయం ఏడుకు వచ్చాను. ఈరోజు పొద్దు నుంచి అస్సలు ఖాళీనే లేదండి. ఇల్లు చూశారు కదా ఎలా ఉందో. మా మావ బర్రెలను చూసుకోవటమే మా అవ్వ పని. మా పా మా తాతయ్య పాపం వాటి పేడకల్లు వేసుకొని ఒక బర్రె కాదు నాలుగు బర్రెలు కదా, వాళ్ళకి ఆ బర్రెలతోటే సరిపోతుంది. ఇంక వచ్చి రాగానే ఇల్లు చూసి షాక్. ఇల్లంతా అయితే ఇంకా క్లీన్ చేశానండి. నాకు ఇల్లు క్లీన్ చేస్తేనే మనశ్శాంతిగా ఉంటుంది, వంట అయితే నీట్గా చేయబుద్ధి. గూళ్ళు కూడా అయితే నీట్గా సదురుకున్నాను. కడగాల్సిన సామాన్లను అయితే స్టాండ్లో వేసాను. మా అవ్వ అంత ముందు కడిగిన అయితే మొత్తం గుడ్లల్లో సదిరి పెట్టుకున్నానండి. బట్టలు అయితే ఇంకా సదిరి పెట్టలేదు. ఓ పక్క అయితే పాలు పెడుతున్నానండి ఇంకా పిల్లలకి మా తాతకి ఇద్దామనేసి. కానీ మా పిల్లలు అసలు పాలే తాగడం లేదు ఇక్కడికి వచ్చినాక. ఇంకా అయితే టిఫిన్ కోసం అయితే ఇక్కడ ఉప్మా కూడా అయితే చేస్తున్నానండి. ఇంకా తింటారనేసి మా వాళ్ళు ఇంక వచ్చి రాగానే వాళ్ళ అయితే కొట్టుకైతే వెళ్ళారు. టిఫిన్ తినలేదు, పాలు తాగలేదు.
ఇదిగోండి సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. నీళ్ళు అయితే మొత్తం నీళ్ళు పోసి పారగొట్టాను, ఇంకా తుడవాలి. మా తాత చేను వేయించారండి. చేను వేయించి కొంచెం సొప్పు అయితే తీసుకొని వచ్చిండు. మా తాత కూడా పెట్టేసిన. ఇల్లంతా వారగొట్టిన, ఇంకా తుడవాలి. టైం అయితే పదిన్నర అయింది. డ్రమ్ములు కూడా కడిగి నీళ్ళు పట్టేసిన. ఇంకా అయితే మా అవ్వ ఈ నుంచి లెక్క పెట్టుకుంటే ఆడి వరకు మొత్తం నేను నీళ్ళు పోస్తూ ఉంటే మా అవ్వ అయితే కల్లాపు చల్లిందండి. సుమారు రెండు డ్రమ్ముల నీళ్ళు అయితే పడ్డాయి. అయితే ఈరోజు స్వాములకైతే భిక్ష పెట్టిస్తున్నామండి. పాతిక మంది ఉన్నారంట స్వాములు. పాతిక మందికి ఇంట్లో మనకు అంతగా తెలియదులే అనేసి ఇప్పుడు టైం పదిన్నర అయింది. మేము స్నానాలు చేసేసరికి పదకొండు ఎంత అవుతుందండి. అందుకే మా స్వామి అయితే మార్కాపురం వెళ్ళారు. మా శ్రీహాను మా స్వామి ఇద్దరు సరుకులు తీసుకోవడానికి. అయితే తిపాపాలెం గుళ్ళో ఉంటారండి. ఆ తిపాపాలెం స్వాములు మా ఊరి స్వాములు అయితే మా ఊర్లోనే ఉంటారు. అయితే మా ఊరి స్వాములు ఒక్కళ్ళు అయితే ఒక పది మంది ఉన్నారంట. వండుదాం అనుకున్నాం, కానీ ఇంకా ఆ స్వాములను కూడా పిలిస్తే మంచిది అనేసి అనుకున్నారు మా స్వామి. సరే అనేసి ఇంకా సరుకులు తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఇంకా మేము కూడా స్నానం చేసి కుదిరితే తిపాపాలెం గుడికి అయితే వెళ్తాను. వెళ్ళి వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అయితే చేస్తానండి. ఇంకా స్వాములకైతే ఈరోజు భిక్ష అయితే పెట్టిస్తున్నాం. అది తిపాపాలెం గుడిలో స్వాములే వండుకుంటారంట. వాళ్ళు అయ్యో చెప్పారు, పులగము, పచ్చిమిరపకాయల పచ్చడి వాళ్ళు తినే చేస్తే బెటర్ కదండి. అది మా స్వామి వచ్చేలోపు త్వరగా రెడీ అయితే ఉండాలి. ఇంకా నేను కూడా అయితే స్నానం చేశానండి. చల్లనీటితోటే స్నానం చేశాను. ఇంకా నీళ్ళైతే కాబెట్టుకునే టైం లేదండి. మా ఫ్రెండ్కి కూడా చల్లయ్య పోసాను. అయితే స్వాములకైతే నెయ్యి కూడా కావాలంటండి. అంటే పులగం చేస్తున్నాం కదా, దాంట్లోకి పుండురాలు పచ్చడి చేస్తున్నాం. పచ్చడి కాంబినేషన్ నెయ్యి అయితే సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడే నెయ్యి అయితే తీసి మిక్సీ పట్టి అంత క్లీన్ చేసి నెయ్యి అయితే కర్రబెడుతున్నానండి. నెయ్యి కర్రబెట్టి తీసుకొని గుడికి అయితే వెళ్తాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మా పిల్లలు కూడా అయితే వచ్చారండి ఈరోజు. మా చిన్నలు పడిచేవాళ్ళు, మా పెద్ద పిల్లలు అయితే ఇంకా రాలేదు. మా ముగ్గురు కోడళ్ళు మా పిన్ని కూడా అయితే వచ్చారు. నెయ్యి అయితే కరగనొచ్చిందండి. ఇదిగో లాస్ట్లో తమలపాకు వేస్తే అబ్బబ్బబ్బబ్బా ఆ స్మెల్లే వేరండి, క్రిస్పీగా అస్సలు. అబ్బా ఎంత స్మెల్ ఉందో, గుమగుమలాడుతుంది, మంచి స్మెల్ అండి. చూస్తేనే అనిపిస్తుంది. మామూలుగా ఊరిక పోనీ టైప్లో పైకి సగం కట్టి కింద సగం వదిలే. నాకు మోడల్ జల్లి ముద్దు కానీ మోడల్ కావాలా పక్కామా? మోడల్ జల్లు కావాలనా? మోడల్ ఏం వద్దులే, మామూలుగా వేసుకో. తిప్పేపాలెం గుడికి అయితే వచ్చామండి. వచ్చేసి ఉదయం తిన్న గిన్నెలు అయితే ఉన్నాయి, సాములు తిన్నాయి, అవన్నీ అయితే వాష్ చేసాము. ఇంకా కత్తగా ఇవి తీసుకోమ్ము.
తీసుకొని వచ్చాము. అవన్నీ వాష్ చేసి ఇంక వచ్చి అయితే కూర వంటలు అయితే స్టార్ట్ చేసామండి. ఇదిగోండి అదైతే సాంబార్ పోసి పెట్టాను, సాంబార్ ఒకటైతే పెండింగ్ ఉంది. ఇదిగోండి వైట్ రైస్ అయితే వండుతున్నామండి. పులగం కూడా అయితే వండేసాము. ఇంకా రోజు వాళ్ళకి పులిహోర ఐదు అయితే బోరైందంట. సో అందుకే ఈరోజు పులగము, పండుమిర్చి, చిక్కుడుకాయ కర్రీ, పరమాన్నం, వైట్ రైస్, అలానే సాంబార్ అండి. పప్పుచారు అయితే చేస్తున్నాము. ఎవరిది ఇక్కడ ఫోన్ వస్తుంది? ఎవరు ఛార్జింగ్ పెట్టారు. మా పిన్ని అయితే పండుగ పచ్చడి నూరుతుందండి. స్వాములకైతే ఈరోజు భిక్ష అయితే ఇలా జరుగుతుంది. మా స్వామి నన్నే మేడ పెట్టిపోయిండు. ఇదేమో సిమ్లో పెడితేనేమో మాడిపోతుందండి, సిమ్లో పెడితేనేమో అయిపోతుంది. ఇంక అన్నం అయిందంటే ఇంక తీసి సాంబార్ పెడతాం. టైం అయితే ఒకటిన్నర అయిందండి, చాలా లేట్ అయింది. చూస్తూ ఉండండి. మేమైతే ఫస్టే స్వాములు వండుతున్నారు అనుకున్నామండి, కానీ ఇంకా వాళ్ళైతే ఎవరి పని మీద వాళ్ళైతే వెళ్ళారు. ఇంకా పంటలు వేసుకుంటారు కదండి, మందు కొట్టను అనేసి, నీళ్ళు కొట్టను, నీళ్ళు వేయటానికి అనేసి, మిరపకాయలు అలాంటి వాటికైతే ఇంకా స్వాములు అయితే వెళ్ళారండి. ఇంకా నేను మా పిన్ని అయితే రెడీ చేసామండి. వండేసరికి రెండు అయింది. ఇంకా ఇద్దరం కలిసి అయితే ఇంకా తలా ఒక పని అయితే చేసాము. మా పని కొన్ని కూరలు కట్ చేస్తుంటే నేను పచ్చడి అవి చేయటము, పచ్చడి మాత్రం మా పిన్ని నూరిందండి. పచ్చడి కాంబినేషన్ అయితే నెయ్యి కూడా అయితే తెచ్చారు స్వాములకు కావాలనేసి. అదే పచ్చడి కారం ఉంటుంది కదండి. ఇవైతే ఈ ఐటమ్స్ అన్నీ అయితే చేసాము. ఐటమ్స్ కూడా అయితే చాలా చక్కగా కుదిరాయి. టేస్ట్ చూడకపోయినా కూడా చాలా మంచిగా కుదిరాయి. పాయసం చేసింది మాత్రం నేనేనండి, బెల్లం పాయసం. లాస్ట్లో కొద్దిగా మిగిలింది, సూపర్గా అయితే ఉంది. శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవునే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మ నాయకునే అన్నదాన ప్రభువే అయ్యప్పనే మార్కాపురం ధర్మ శాస్త్రావే జ్యోతి స్వరూపునే కర్పూర జ్యోతియే మకర జ్యోతియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. ఇంకా వండిందంత అయితే ఫస్ట్ స్వామి దగ్గర అయితే పెట్టేసి ఇంకా స్వాములకైతే ఇంకా పెట్టారండి. స్వాములందరూ వాళ్ళే పెట్టుకున్నారు. వాళ్ళందరూ పెట్టుకున్నాకైతే మమ్మల్ని పెట్టమన్నారు. ఫస్ట్ లేడీస్ పెట్టకూడదంట. వాళ్ళు పెట్టుకున్నాకైతే ఇంకా అందరూ అందరికి వడ్డించాక ఇంకా లాస్ట్లో నీళ్ళు ఇంకేమైనా కావాలంటే అలా అయితే వేసానండి. ఇంకా తిన్నాక అందరికీ తాంబూలం కూడా అయితే ఇచ్చారు. ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు తిన్నాక మేము కూడా అయితే తినేసాము. టైం అయితే మూడున్నర పాదొక్క నాలుగైతే అయిందండి. మేము కూడా అందరం కూర్చొని తినేసాము. మా ఇంటి వాళ్ళ వరకే కొంచెం అయితే మిగిలేయండి. మా తాత పాపం ఇంటికాడే తినేశారు, వండిచ్చారు కొద్దిగా.
అరగండి మా వాళ్ళందరూ అయితే వెళ్తున్నారండి. ఇంకా మేము కూడా ఇప్పుడే తినేసాం కదా, సామాన్లు అయితే ఉన్నాయండి. అవి మొత్తం కడిగేసి అయితే నేను మా పిన్ని అయితే సామాన్లు కడిగేసి మా స్వామి అయితే మళ్ళీ వస్తారు. వచ్చాకైతే మళ్ళీ వెళ్తామండి. చల్లగా ఉందబ్బా. టైం అయితే నాలుగో ఎంతో అయింది. స్వాములకైతే ఏదో మాకు తోచినట్టయితే భిక్ష పెట్టించి చేతులు అయితే కడిగిచ్చామండి. నేను మా పిన్ని ఇస్తరాకులు కూడా అయితే మేమే తీసాము. యాక్చువల్గా మా స్వామి తీసి స్నానం చేసేవారు, కానీ మీరు కూడా తీయొచ్చులేమో అనేసరికి ఇంకా నేనే మా పిన్ని నేను ఇద్దరం అయితే తీసామండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. పాయసం అంత చిన్న గ్లాస్ మిగిలింది, పెరుగు కూడా అయితే ఒక గ్లాస్ అయితే మిగిలిందండి. సాంబారే చాలా ఉన్నాయి, ఎక్కువ పులగము పచ్చడి బాగా సేల్ అయింది. కర్రీ కూడా అయిపోయింది, పచ్చడి అయిపోయింది, వైట్ రైస్ అయిపోయింది. ఇంకా పులగము కొద్దిగా సాంబార్ అయితే ఉందండి. ఇంక ఈడ ఎవరు ఇంకా తీసుకోరు, అసలు ఎవరు గుడి దగ్గర కదా ఎవరు లేరు, ఎందుకు పడేయటం అనేసి అలా ఉంచాము. ఆయనకు తీసుకెళ్ళి మా తెలిసిన వాళ్ళకి ఇస్తామండి. ఊరికే వేస్ట్ చేసే బదులు అలా తెలిసిన వాళ్ళకి అన్నీ వచ్చు కదా. సాంబార్ అయితే మేమే తీసుకెళ్తాము. ఎలానో సాయంత్రం ఇంకా పోయినాక వంట పని ఏం చేయకుండా, వంట అంటే ఏం లేదు, మళ్ళీ కసువులు కొట్టి స్వామి పూజ చేయాలి కదా, మళ్ళీ ఇల్లు తుడిచి బట్టలు ఉన్నాయి పనులు. టైం అయితే నాలుగైంది. పని పని ఇంటికి పోతారా ఏంది? నాలుగైందిలే. అయినా అక్కడేం పోలే, అక్కడేం లేవే. లే ఓకలా ఓ అమ్మ కింది వావాలా పిరుదులు నరవాకి అవకల చెరువు అయిపోయా. ఆడ ఇక్కడ ఆడిందా స్వామి చెరువులో నా నీళ్ళు పోసుకురంట, ఇక్కడ ఆడండి చెరువు. పోదాంపా స్వామి చెలపు, ఈడేం చేద్దాం, డోర్ వేసి పోదాంపా. కిసు అలా డోర్ వేసి రాపు, కిసు అలా వేసి రాపు. చూసినా కానీ ఈ మధ్య నీళ్ళు వచ్చి నాకు చూడలే. చూసి అయ్యాను సేపు ఎక్కడ పోదాం, షెరక్స్ సేరు కాసేపు. Let's enjoy. ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా, ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా మీగాల. మా ప్రణతి శ్రీహాన్ ఇద్దరు వెళ్ళే వాళ్ళిద్దరు ఇంకా నిద్రకు వచ్చిర్లే. ఇంకా ప్రణతి నిద్ర పోతుందేమో. అమ్మ
చెరువులో మాత్రం నీళ్ళు ఫుల్గా వచ్చాయండి. అంతకుముందు ఆ ఊరు పోవటానికి అటు నడుచుకుంటా వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడు చెరువు ఉంది, వెళ్ళలేరు. అప్పుడు అంతా ఇదంతా తిరిగేవాళ్ళు, అసలు మనుషులు తిరిగేవాళ్ళు, ఒక్క చుక్క నీళ్ళ నీళ్ళే ఉండవు. మొన్న పడ్డ వర్షానికి ఫుల్గా నీళ్ళు వచ్చాయండి. చూడండి బాతులు అక్కడ ఎవరో మోటార్ వేసుకుంటున్నారు పొలానికి, నీళ్ళు మాత్రం కూడా. ఇటు ఇటు పక్కన పొలం ఉన్నా ఈ నీళ్ళే వేసుకోవచ్చు పత్తికి మిరపకి అన్నిటికి.
కొండ చుట్టూ గ్రిపేసుకుని తిరగటానికి ఇది కొండ చుట్టూ.
దిగుపోమ్మా మేడం గారు, దిగు. చూడండి ఇక్కడ పాము అయితే ఒక బుస వదిలిపోయిందండి. ఆ పాము పాము పోత పోతనే వదిలేసి సేమ్ పాము టైప్ వదిలేసింది.
ఇంకా ఆడ కూడా అయితే సామాన్లు అయితే కడిగేశారండి. ఇంకా మా స్వామి కూడా అయితే వచ్చారు. ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఇంటికి రాగానే ఉదయం తోమిన సామాన్లు అన్నీ ఒక స్టాండ్ ఉంటే అవన్నీ అయితే గుళ్ళల్లో చదురుతూ ఉన్నాను. ఇంకా కొన్ని బ్యాలెన్స్ సామాన్లు ఉన్నాయి, అవి కూడా కడుగుదామనేసి. బట్టలు కూడా అయితే కొన్ని అయితే వాష్ చేశానండి. ఇంటికి వచ్చాక కూడా ఖాళీ అయితే ఏం లేదు, one by one one by one చేస్తూనే ఉన్నాను.
ఇంకా సాయంత్రం అయిందండి, ఆరున్నర అయింది. ఇంకా అన్నం వండి ఇంకా టీ అయితే పెడుతున్నాను మా తాత వాళ్ళకి. పాలైతే కాబట్టి ఈ టీ మార్నింగ్ అండి, ఉదయాన్నే ఫైవ్ థర్టీ కల్లా టీ ఇవ్వాలి. పాలు కాబట్టి పాలైతే ఇవ్వాలి మా తాతకి మా అవ్వకి. సాంబార్ అయితే మధ్యాహ్నం అక్కడ చేసాం కదండి, అవి చాలా ఉన్నాయి. సాంబార్ అయితే అయ్యే ఉన్నాయి. ఇంకా కర్రీ అయితే ఏం లేదండి. ఇంకా స్నానం చేసి ఇల్లు క్లీన్ చేయాలి, దేవుడి రూము. మా స్వామి మార్కాపురం వెళ్ళాడు, ఇంకా రాలేదబ్బా. Busy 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 busy, అస్సలు ఖాళీనే ఉండడు మా స్వామి.
రా నీళ్ళు వస్తుంది ఆఫీసామే.
వద్దులే స్వామి, వాడు చలైంది స్వామి, నువ్వు ఒకటి వాడికి చెప్తావు స్వామి. చలికి చల్ల నీళ్ళు మళ్ళా జలుబు లేసుంటే
అంటే మాకు జలుబు లేదా ఆయనకు ఒక్కడికే లేచింది.
నీకు లేసేదానికి పిల్లోడికి లేసేదానికి తేడా లేదు.
నువ్వే బోర్ వేసుకొని నీళ్ళు పోసుకుందారా? రావా, బోర్ వేసుకున్నావా? బోరేవా? బోర్ ఎత్తవేవా? బోర్ వేసుకుని నీళ్ళు వేసుకుంటా వస్తుందా?
పో స్వామి శరణం, టైం అయింది. అయ్యప్ప
ఆ ఇల్లు ఊడ్చినవా?
ఊడ్చినా తుడిచినా అవి గడగలేంగా.
ఇల్లు కడిగినవా?
మా స్వామి అయితే వచ్చారండి మార్కప్ నుంచి, స్వీట్స్ అయితే తీసుకొచ్చారు.
ఓ స్వామి, నాలుగు అమ్మ ఫస్ట్, తర్వాత చూద్దాం. ఒకటి పైన పెట్టుకో.
బిస్కెట్స్, లడ్డు, స్వీట్స్, ఇంకో బిస్కెట్ ప్యాకెట్, మొత్తం నాలుగు ప్యాకెట్లు తెచ్చిండు.
బాధ అంత వద్దు నాకు.
ఈవినింగ్ పూజ సామాన్లు కడిగి పూజ అయితే చేసామండి ఇద్దరు. ఓం స్వామి శరణమయ్యప్ప. ఇంకా ఒక్కరోజు మాత్రమే ఉందండి. పూజ అయితే చక్కగా అయిపోయింది.
మా స్వామి అయితే భిక్షకైతే వెళ్ళారండి.
ఇక్కడ మా స్వామి మా ఊరు స్వామి పెట్టిస్తున్నారు. రోజుకొక్కళ్ళండి, ఒకళ్ళ ఇంట్లో అనేసి రోజుకి ఎవరొకళ్ళు పెట్టిస్తూనే ఉంటారు. మా స్వామి ఇంక నిన్న కదా వచ్చింది, ఎవరు పిలిస్తే వాళ్ళతో అయితే వెళ్తారు. ఇంకా తినేసి మేము పడుకోవాలండి. చలి మాత్రం మామూలుగా లేదు. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేసిన ఇష్టంతో ఒక లైక్ ఇవ్వచ్చు కదా. Take care, bye bye.